అందరికీ నమస్కారం. అన్నదాత సుఖీభవ అని అంటారు, కానీ రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు మరి జగన్ గారి పరిపాలనలో అన్నదాత సుఖీభవ కాదు, కానీ అన్నదాత అనేవారు కంప్లీట్ పూర్తిగా నష్టపోయారు. ఈరోజు పార్లమెంట్ సాక్షిగా మనం అందరం విన్నాం, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఈరోజు ఒక మాట అన్నారు. జార్ఖండ్ ఎంపీ ఒక ప్రశ్న ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన గురించి అడిగితే ఉదాహరణగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడారు. ఏమని అంటే, ఈ ఫసల్ బీమా యోజన ఏదైతే క్రాప్ క్లెయిమ్స్ ఏవైతే ఉన్నాయో రైతుల నుండి ఇవ్వవలసినది రెండు వేల ఐదు వందల కోట్లు దాదాపు పెండింగ్ పెట్టారు కే రాష్ట్ర ప్రభుత్వాలు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నా కూడా జగన్మోహన్ గారు పెండింగ్ పెట్టారు అని చెప్పి ఈరోజు మాట్లాడి ఒక పెద్ద మాట అన్నారు. అలాంటి గవర్నమెంట్స్ ఉన్నన్ని ఉన్నంత కాలము మేము వ్యవస్థనే మార్చుకోవాల్సి వస్తుంది అని మాట అన్నారు. అది ఎంత పెద్ద మాట అండి. ఈనాడు మన జగన్ గారు ఐదు సంవత్సరాలు రైతులు గుర్తుకు రాలేదు, కానీ ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ పేరుతో లేకపోతే రైతుల పైన ప్రేమ ఉందని చెప్పి ఈనాడు ఒక యాత్రలు చేస్తూ మాడి రైతుల గురించి లేదంటే పొగాకు రైతుల గురించి మాట్లాడతారు. ఈరోజు సూటి ప్రశ్న, మరి మీరు నిజంగానే రైతులకు మంచి చేసుంటే మరి ఈరోజు పార్లమెంట్లో కేంద్ర మంత్రి గారు మాట్లాడుతున్నప్పుడు ఎందుకు మీ పార్టీ నుండి ఉన్న ఎంపీలు ఎందుకని ఏమీ మాట్లాడలేకపోయారు? ఎందుకని ఆయనను ప్రశ్నించలేకపోయారు? అసలు వాళ్ళు పార్లమెంట్లో ఉంటేనే కదా ప్రశ్నించడానికి. ఈరోజు మాడి రైతులను ఆదుకుంటుంది తెలుగుదేశం పార్టీ. మొత్తం ఆరు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ఉంటే ఇప్పటి వరకు నాలుగు పాయింట్ ఐదు మెట్రిక్ లక్షల మెట్రిక్ టన్నులది కొనుగోలు చేసి ఎంఐఎస్ ద్వారా, అట్లాగే మిగతాది కూడా కొనుగోలు చేయాలని చెప్పి మేము శివరాజ్ సింగ్ చౌహాన్ గారికి ఉత్తరం కూడా ఇవ్వబోతున్నాం. అట్లాగే పొగాకు రైతుల గురించి వీళ్ళు మాట్లాడతారు. మరి ఒక ప్రశ్న, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పొగాకు రైతుల దగ్గర నుంచి ప్రొక్యూర్మెంట్ చేయకుండా వాళ్ళను ఒక తీసుకోకుండా వాళ్ళను ఒక ఒక పరిస్థితికి తీసుకొచ్చి, ఒక డెస్పరేషన్లోకి తీసుకొచ్చి థర్డ్ పార్టీ ఏదైతే ఉందో వాళ్ళను పంపించి నాలుగు రూపాయలు పది రూపాయలకు అమ్ముకొని కల్కత్తా బేస్డ్ కంపెనీలకు పంపించారు. మరి దీన్ని ఏమని అంటారు? ఈరోజు పొగాకు రైతులను ఆదుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారు ఏమన్నారండి? పొగాకు ఎంతున్నా సరే ఖచ్చితంగా దాన్ని తీసుకోవాలి, ప్రొక్యూర్ చేయాలి అని ఆర్డర్స్ ఇచ్చారు. ఈరోజు ప్రతి ఒక్క రైతులను మేము ఆదుకుంటున్నాం. ఈరోజు వాళ్ళను ఒకటే ప్రశ్నిస్తున్నాను, ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మరి రైతు భరోసా కేంద్రాలు అని చెప్పారు. నాసి రకం విత్తనాలు అమ్ముకుంటూ ఈ నాసి రకం విత్తనాలు రైతులకు ఇచ్చి ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు అని నేను ప్రశ్నిస్తున్నాను. ఎన్నో వేల కొద్ది రైతు భరోసా కేంద్రాలు అద్దెకు తీసుకొని వాళ్ళకు అద్దె కూడా కట్టకుండా ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కేంద్రాల తాళాలు పగిలిగొట్టి మరీ మేము ఈరోజు ముందుకు వెళ్తున్నాం. అట్లాగే హార్టికల్చర్ ఏదైతే ఉందో హార్టికల్చర్ రైతులను ఆదుకుంటున్నాం, వాళ్ళ డెవలప్మెంట్ కోసం, వాళ్ళ అభివృద్ధి కోసము, అట్లాగే వాళ్ళ మార్కెటింగ్ కోసం కృషి చేస్తున్నాం. అదే హార్టికల్చర్ ఏమైంది? పులివెందలలో చీని అట్లాగే అరటి ఏదైతే ఉందో దాన్ని పండిస్తారు. మీరు అందరూ కూడా గమనించాలి. ఈరోజు నేను ఒక మాట చెప్పబోతున్నాను. పులివెందలలో దగ్గరలో ఒక రిజర్వాయర్ కట్టారు, మూడు పాయింట్ ఏడు టీఎంసీల రిజర్వాయర్, సర్వరాయర్ రిజర్వాయర్ అని కట్టారు. సర్వరాయర్ రిజర్వాయర్ దాదాపు ఆయన కాన్స్టిట్యున్సీలోనే లక్షల మంది రైతులను ఆదుకునే రిజర్వాయర్ అది. సర్వరాయర్ రిజర్వాయర్ నుంచి చూస్తే ఒక్క రైతుకి కూడా నీరు అందించని రిజర్వాయర్ అది. ఆ రిజర్వాయర్ ఎక్కడ నీ నీరు అందిస్తుంది అంటే ఇటు భారతీ సిమెంట్స్కి, అటు మన జగన్ గారి మేనమామ ఉన్నారు, ఆయన చీనీ తోటలు ఏవైతే ఉన్నాయో ఎనిమిది వందల ఎకరాల చీనీ తోటలకు నీరు అందిస్తున్నారు. మరి ఇవన్నీ గమనించాల్సిన అవసరం చాలా ఉంది. అట్లాగే ఈరోజు మొన్న లిక్కర్ స్కామ్ మాదిరి ఒక స్కామ్ నేను తీసుకురాబోతున్నాను. అది ఏంటి అంటే, రైతులు బియ్యం పండించే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఫేర్ ప్రైస్ షాప్కి బియ్యాన్ని కొనుగోలు చేస్తూ ఉంటే వీళ్ళు ఏం చేశారండి, దీన్ని స్మగుల్ చేసి ఆఫ్రికన్ కాంటినెంట్స్కి అట్లాగే సౌత్ ఈస్ట్ ఏషియా కాంటినెంట్స్కి కొన్ని లక్షల కోట్లు కుంభకోణం జరిగింది. దీన్ని ఖచ్చితంగా బయటికి తీసుకొని రావాలి, అట్లాగే ఇన్వెస్టిగేషన్ కూడా చేయాలి. మద్యం స్కామ్ కన్నా అతి పెద్ద స్కామ్ బియ్యం స్కామ్ కాబోతుంది మన రాష్ట్రంలో.
ఈరోజు తెలుగుదేశం పార్టీ రైతులను ఆదుకోవడం కొత్త కాదు. ఆనాడు ఎన్టీ రామారావు గారు మా రాయలసీమలో కరువు వస్తే ఆయన జోల కట్టి దాదాపు లక్ష యాభై వేల రూపాయలు మా రైతులకు అందించిన ఘనత తెలుగుదేశం పార్టీ. అట్లాగే గాలేరు నగరి అయితేనేమి, హంద్రీనీవా, తెలుగు గంగ ఇలాంటి ఎన్నో మహత్తరమైన ప్రాజెక్టులను తీసుకొచ్చారు. తెలుగు గంగ అనేది చెన్నై బేస్డ్, చెన్నైకి ఒక్క చుక్క నీళ్లు, తాగునీళ్లు రాకపోతే మనం అందించిన ఘనత మన తెలుగుదేశం పార్టీ. ఈనాడు అధికారంలోకి వచ్చి ఆ రోజు పోలవరం ప్రాజెక్టుకు వచ్చిన ఫండ్స్ కూడా డైవర్ట్ చేసి రైతులకు గుక్క నీరు లేకుండా చేశారు. పోలవరం ఏమైపోయింది? మరి ఒక మాట మాట్లాడరు. ఈరోజు అధికారంలోకి రావంగానే పోలవరం ప్రాజెక్ట్ని చేపట్టాము, అట్లాగే హంద్రీనీవా కాలువ వెడల్పు కానీ మూడు వేల ఎనిమిది వందల లక్షల కోట్లు ఈరోజు మనం కోట్ల రూపాయలు తీసుకొచ్చాం. మరి మాకున్న రైతుకి మా పైన ఉన్న మాకు రైతుల పైన ఉన్న ప్రేమ మీరు అందరూ గమనిస్తున్నారు. కరెంటు కరెంట్ ఇస్తాము రైతులకు అని చెప్పి ఏం చేశారండి? మూడు గంటలు నాలుగు గంటలు రై కరెంట్ ఇచ్చారు. అది ఏంటి, వాళ్ళ పరిశ్రమలకు పొద్దున పూట రై కరెంటు ఇచ్చి రైతులకు మాత్రము రాత్రిపూట కరెంట్ ఇచ్చారు వైసీపీ ఆనాటి ప్రభుత్వం. ఎంతమంది పాము కాటుతో రైతులు చనిపోయారో మనం అందరము గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అన్నదాత సుఖీభవ అయితేనేమి, అట్లాగే డ్రిప్ ఇరిగేషన్కి సబ్సిడీలు వంద శాతం తొంభై శాతం సబ్సిడీలు తెలుగుదేశం పార్టీ ఇస్తుంది. కానీ మున్ మొన్న అధికారంలో ఉన్నప్పుడు డ్రిప్ ఇరిగేషన్లకు సబ్సిడీలు ఇచ్చారా లేదా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు ఒకటే ప్రశ్న, మీరేదో రైతుల కోసం ఈరోజు ధర్నాలు చేస్తున్నారు, లేకపోతే ఏదో యాత్రలు చేస్తున్నారు. మరి ఐదు సంవత్సరాలు మీరు రైతుల పక్షాన ఉన్నారా? మీరు రైతులకు ఏం చేశారు అనేది చెప్పి మీరు చేస్తే బాగుంటుంది. అనవసరంగా తెలుగుదేశం పార్టీ మా chandrababu naidu గారిని ప్రశ్నించి లేకపోతే ఇబ్బంది పెట్టాలని చూస్తే మేము ఒప్పుకోము, సహించము. ఈరోజు ఒకటే మాట, రైతుల కష్టం తెలిసిన వారు, రైతుల నష్టం తెలిసిన వారు నారా chandrababu naidu గారు. ఒక రైతు బిడ్డగా రైతు కుటుంబాల్లో జన్మించి ఈరోజు రైతుల పక్షాన ఉంటూ రైతుల వెంట నిలబడి వాళ్ళ కష్టాలేంటో తెలుసుకొని ముందుకు వెళ్తున్నాము తెలుగుదేశం పార్టీ అని నేను తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
అలా అలా సర్దుకమ్మా, అలా లాగేసుకో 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 నాన్న, కూర్చో.
అందరికీ నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగిన నష్టం కోసం సాక్షాత్తు పార్లమెంట్లో మనం విన్నాం. విదేశాల్లో ఉన్న ప్రముఖులు కూడా ఆయన కోసం ప్రస్తావన చేశారు. నిన్ననే సింగపూర్లో మన ముఖ్యమంత్రి గారు ఒక ప్రతినిధి బృందం వెళ్ళి పెట్టుబడులు పెట్టమని కోరగా వారు ఒకటే చెప్పారు. అక్కడ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వచ్చి అక్కడ వచ్చి వ్యాపారం చేసుకోవడానికి, మేము సహకారం చేయడానికి, పెట్టుబడులు పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్న సమయంలో అంతా బాగుంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జరిగిన ప్రభుత్వంతో మనం చాలా ఇబ్బందులు పడ్డామని చెప్పేసి సంఘటన మనం చూస్తున్నాం. వీరి వాళ్ళు ఘనకార్యం చూస్తే దేశ విదేశాల్లో కూడా పరపతి పోయే పరిస్థితి. గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఈరోజు అట్టడుగిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి చేసిన ప్రయత్నం కూడా ఎక్కడ వెళ్ళినా సరే వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తుంది గత ప్రభుత్వం నిర్వాహకం వల్ల. అందుకే మేము చెప్తున్నాం, రైతు సంక్షేమం కానీ, లేకపోతే వ్యాపార వర్గాల సంక్షేమం కానీ, అట్టడుగు ప్రజలు సంక్షేమం కానీ కట్టుబడి ఉంది తెలుగుదేశం ప్రభుత్వం, ఇప్పుడు ఎన్డీఏ కూటమి. అలాంటి సమయంలో మనం చూస్తున్నాం గత ఏడాదిగా గత ఏడాదిగా జగన్మోహన్ రెడ్డి అండ్ టీం చేస్తున్న వాళ్ళు ప్రసంగాలు కానీ, ప్రెస్ మీట్లు కానీ, సెర్లు కానీ ప్రజల్ని మభ్యపెట్టడానికి చేస్తున్న ప్రయత్నంగా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ని, అట్టడుగున ఆంధ్రప్రదేశ్ని ముందు వరుసలో పెట్టాలి, భారతదేశంలో ఒక మంచి రాష్ట్రంగా తీర్చిదిద్దాలని గౌరవ ముఖ్యమంత్రి చేసిన ప్రయత్నం పూర్తిగా ఆటంకం పరచడానికి, వచ్చిన పారిశ్రామికవేత్తలను భయపెట్టించే విధంగా మేము వస్తే రేపు భవిష్యత్తులో అచ్చేస్తాం ఇచ్చేస్తాం ప్రకటన చూస్తుంటే వాళ్ళు భయపడి పెట్టుబడులు పెట్టకుండా రాకుండా అడ్డుకున్న ప్రయత్నం. ఇదంతా ప్రకటనలకి పరిమితం వద్దు తప్ప శాశ్వతంగా chandrababu naidu గారు ఉన్న పరపతి కానీ, వారికి ఉన్న బ్రాండ్ కానీ, ఈరోజు దేశ విదేశాల్లో ఒక ఉన్న ఇమేజ్ కానీ ఖచ్చితంగా మనం ముందుకెళ్తాం. అది ఈరోజు పార్లమెంట్లో వ్యవసాయ శాఖ మంత్రి గారు ఇచ్చిన సమాధానం, వారు మాట్లాడే తీరుని వైకాపా నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఒక వ్యవసాయ రంగమే కాదు, అన్ని రంగాల్లో కూడా ఈరోజు అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధుల్ని సద్వినియోగం చేసుకోకుండా, యూటిలైజ్ చేసుకోకుండా వారి నిర్లక్ష్య ధోరణం వల్ల, వారు వ్యక్తిగత స్వార్థాల వల్ల ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లు కూడా అదే పరిస్థితి. ముఖ్యమంత్రి గారు సాక్షాత్ వారే ఫైల్ పట్టుకొని డిపార్ట్మెంట్లు మంత్రుల్ని, కేంద్ర మంత్రుల్ని, డిపార్ట్మెంట్ అధికారుల్ని, ఉన్నతాధికారులు కలిసినప్పుడు వారు అదే చెప్తున్నారు. రెండు వేల పంతొ పద్నాలుగు పంతొమ్మిదిలో పంతొమ్మిది తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో గత ప్రభుత్వం చేస్తున్న నిర్వాహకం వల్ల మేము కొన్ని క్లియరెన్స్ ఇవ్వలేకపోతున్నాం అనే సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకే ఈరోజు సాక్షాత్తు మరొకసారి మనం చూసాం. అందుకే వైకాపా నాయకులకి ఒకటే చెప్తున్నాం, రాజకీయాలు చేయాలనుకున్నప్పుడు మీ రాజకీయ పార్టీని నిలబెట్టుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి తప్ప, ఈరోజు ప్రజాప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ వన్ ఇయర్లో గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎన్డీఏ కూటమి నాయకత్వం అందరం కూడా కలిసికట్టుగా అద్భుత పరిపాలన అందించినప్పుడు మీరు తప్పుడు సమాచారాన్ని ప్రజలకు ఇచ్చే పరిస్థితి రావద్దని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారి పనితీరు పట్ల, వారి విజనరీ పట్ల, వారి ఆలోచన పట్ల అద్భుతంగా ప్రశంసిస్తూ గౌరవిస్తూ ముందుకు తీసుకెళ్లిన పరిస్థితిని కూడా గమనించాలి. ఈరోజు ఒక ఆంధ్రుడిగా చాలా గౌరవపడుతున్నాం. ఢిల్లీలో ముఖ్యమంత్రి గారు వస్తున్నప్పుడు కేంద్ర మంత్రులు కానీ ప్రధానమంత్రిని కలిసినప్పుడు కానీ వారు రిసీవ్ చేసుకునే విధానం కానీ, లేకపోతే అధికారులు ఉన్నతాధికారుల దగ్గర సమీక్ష సమావేశంలో కూర్చున్నప్పుడు వీరి విజనరీ పట్ల వాళ్ళు ఆకర్షిస్తున్న విధా విధానం కూడా చూస్తే చాలా ఆనందం పడుతున్నాం, గర్వపడుతున్నాం. తెలుగుదేశం పార్టీ ప్రతినిధితో పాటు ఒక ఆంధ్రుడిగా చాలా సంతోషపడుతున్నానని గతంలో కూడా చెప్పే సందర్భాలు ఉన్నాయి. అందుకే ఈరోజు వైకాపా నాయకులు శవయాత్రలు చేసి ఈరోజు ఎక్కడ శవం దొరుకుతుందో ఆ శవాన్ని పట్టుకొని రాజకీయం చేద్దామని ఆలోచన నుంచి విరమించుకోవాలని అవసరం ఉంది. ఈరోజు చాలామంది నాయకులు మాట్లాడుతున్నారు పరిశ్రమల కోసం, ఎప్పుడు వచ్చిన అధికారం వస్తే chandrababu naidu గారు విదేశ పర్యటనకి వెళ్తారని. ఎస్, ఖచ్చితంగా వెళ్తారు. ఈరోజు ఆయనకున్న నాలెడ్జ్ కానీ, వారికి ఉన్న పరపతి కానీ, వారికి ఉన్న ఆలో వారికి ఉన్న విజనరీ కానీ, వారికి ఉన్న ముందు చూపు కానీ ఖచ్చితంగా మాట్లాడతారు. ఆ రోజు బిల్ గేట్స్ని తీసుకొచ్చి హైదరాబాద్ని IT హబ్ని ఎట్లాగే డెవలప్ చేశారో, ఈరోజు అమెరికాలో ఏఐ కోసం మాట్లాడుతుంటే ఈరోజు అమరావతి కోసం మనం అమరావతిలో ఉన్న మనం కూడా మాట్లాడుతున్నాం. రేపు భవిష్యత్తులో కూడా చూస్తున్నాం. అది ఖచ్చితంగా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి జరుగుతుంది. ఒక విజనరీ ఉండి నాలెడ్జ్ ఉన్న ఒక ముఖ్యమంత్రి పరిపాలన ఎలాగో మనం గత మూడు టర్మ్లు చూసాం, ఇప్పుడు నాలుగో టర్మ్ చూస్తున్నాం, చూడబోతున్నాం. భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశాన్ని ఒక అగ్రస్థానంలో నిలిచోవడానికి చేస్తున్న ప్రయత్నాలకి ప్రజలందరూ కూడా మద్దతిస్తున్నారు. అయితే ప్రజలను ఒకటే మీ ద్వారా కోరుకుంటున్నాం, ఖచ్చితంగా గమనించాలి. ఎందుకంటే భయభ్రాంతికి గురి చేస్తున్నాడు ఈరోజు పారిశ్రామికవేత్తల్ని. నేను నెక్స్ట్ వస్తున్నాను నెక్స్ట్ వస్తున్నాను అని చెప్పేసి మైండ్ గేమ్ ఆడుతున్నాడు ఈయన. నెక్స్ట్ అయితే ప్రజలైతే ఖచ్చితంగా అవకాశం మీరు ఎవరు, కానీ ఈరోజు ప్రజాప్రభుత్వం ఏర్పడిన సందర్భంలో ప్రజలకు ఇచ్చిన మాటల ప్రకారంగా, హామీ ప్రకారంగా మేనిఫెస్టోలో హామీలు ఇవ్వని పరిస్థితి కూడా అవి కూడా అమలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అవి కూడా చేస్తున్న విషయాన్ని కూడా గమనించుకొని ఈరోజు ఏ ఎన్నికొచ్చినా ఏ మద్దతు మీకు కావాల్సిన మా పార్టీకి మీ మద్దతు ఏది కావాలి ఎన్డీఏ కూటమికి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని తెలియజేసుకుంటూ ఈరోజు ఒక అద్భుతమైన అవకాశాన్ని, ప్రజలిచ్చిన అవకాశాన్ని ఎన్డీఏ కూటమి వినియోగించుకుంటూ ముందుకెళ్తుందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. Thank you.
Thank you. ఇది క్లిప్పింగ్స్ వచ్చాయా? ఇది మాట్లాడింది మంత్రి గారిది
राज्य सरकार के शेयर आने में देर होती है। कुछ सरकार तो ऐसी हुई जिनने शेयर कह दिया कि हम किसान का देंगे और दिया ही नहीं। जैसे आंध्र में जगन जी की सरकार थी तो मामला अटक गया। अब हमने ये तय कर दिया कि राज्य सरकार अपना शेयर देना दे, केंद्र सरकार अपना शेयर डाल देगी और राज्य सरकार भी शेयर देने में अगर देर करेगी तो बारह परसेंट ब्याज उस पर भी लगेगा और किसान के खाते में वो डाला जाएगा।
ఆల్రెడీ.
ये व्यवस्था भी मोदी जी की सरकार ने करने का काम किया है। और माननीय अध्यक्ष महोदय, हमने ये भी तय कर दिया है कि जो राज्य सरकारें लोकप्रिय निर्णय ऐसे करते हैं कि हम देंगे किसान का पैसा, तो वो किसान का पैसा निर्धारित अवधि के अंदर उनको देना पड़ेगा। कई बार देते नहीं, जैसे आंध्र प्रदेश में जगन की सरकार ने तीन साल दिया ही नहीं, किसान फंस गया, लेकिन वो भी अब निश्चित समय सीमा में उनको देना होगा, तभी बीमा माना जाएगा।
पूरा पूरा जवाब दे दो मंत्री जी, एक मिनट बचा है।
वो पूछ ले एक सवाल,
तो
उसमें अनेकों परिवर्तन करने का काम हुआ है और एक परिवर्तन उसमें माननीय अध्यक्ष महोदय ये हुआ है कि अगर बीमा कंपनी किसान का जो क्लेम बनता है उसका समय पर भुगतान नहीं करती तो अब निर्धारित तिथि के इक्कीस दिन के अंदर अगर उन्होंने भुगतान नहीं किया तो बारह परसेंट ब्याज बीमा कंपनी पर लगाया जाएगा जो किसान के खाते में डाला जाएगा। दूसरा माननीय अध्यक्ष महोदय, मैं यह भी निवेदन करना चाहता हूं, कई बार राज्य सरकार के शेयर आने में देर होती है। कुछ सरकार तो ऐसी हुई जिनने शेयर कह दिया कि हम किसान का देंगे और दिया ही नहीं, जैसे आंध्र में जगन जी की सरकार थी तो मामला अटक गया था। अब हमने ये तय कर दिया कि राज्य सरकार अपना शेयर देना दे, केंद्र सरकार अपना शेयर डाल देगी और राज्य सरकार भी शेयर देने में अगर देर करेगी तो बारह परसेंट ब्याज उस पर भी लगेगा और किसान के खाते में वो डाला जाएगा। ये व्यवस्था भी मोदी जी की सरकार ने करने का काम किया है। और माननीय अध्यक्ष महोदय, हमने ये भी तय कर दिया है कि जो राज्य सरकारें लोकप्रिय निर्णय ऐसे करते हैं कि हम देंगे किसान का पैसा, वो किसान का पैसा निर्धारित अवधि के अंदर उनको देना पड़ेगा। कई बार देते नहीं, जैसे आंध्र प्रदेश में जगन की सरकार ने तीन साल दिया ही नहीं, किसान फंस गया, लेकिन वो भी अब निश्चित समय सीमा में उनको देना होगा, तभी बीमा माना जाएगा।
पूरा पूरा जवाब दे दो मंत्री जी, एक।
ఓకే.